నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, ఏపీకి మళ్ళీ తుఫాన్ గండం ముంచుకొస్తుందట నోళ్ళ. అదేందది? మొంతానట మొంత. ఇక రేపు పొద్దుగాల తీరం దాటేటప్పుడు అల్లా కల్లోలం చేసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వాళ్ళు వార్నింగ్ ఇచ్చిరట. గంటకు 100-120 కిలోమీటర్ల జోరుతోటి గాలిదుమారాలు లేస్తాయట. ఆ గండం గడిచేదాకా జరంతా పైలంగుండుర్రి, మళ్ళా చెప్పలేదనద్దు. సరే, అదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? కూరగాయల మార్కెట్ల మంత్రుల ఓట్ల ప్రచారం, సార్లు వల్కరించినా పట్టించుకుంటలేరు జనం. కోనసీమ జిల్లా వైన్స్ ఓనర్ల వార్నింగ్, డిమాండ్లు తీర్చకుంటే వైన్సులు వేస్తారట బందు. దుగూట్ల దాచిపెట్టిందట ఇంటి తాళం చేయి, దొంగోడొచ్చి దోసుకపోయిండట జాడ గుర్తుపట్టి. సహజీవనాలు చేస్తున్నారట చెంచులు, సామూహిక వివాహాలు జరిపించిర్రు గీ సంగపోళ్ళు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారాన్ని బుగ్గకార్ల కాన్వాయ్ లెక్క రై రై మనురికిస్తున్నారు కదా మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు. నవీన్ యాదవ్ గెలుపు అంటే మా గెలుపే అన్నట్టు అల్పు సల్పు లేకుండా అడ్డల కాడిపోయి ప్రచారాలు కూడా చేస్తున్నారు. జూబ్లీహిల్స్ గాషారం అంతా మారుస్తామని 6 గ్యారంటీలంత గట్టిగా గ్యారంటీలు కూడా ఇస్తుర్రు.
మంచిగా పురుసత్ చూసుకునే జూబ్లీ హిల్స్ పురవీధులకు వచ్చినట్టున్నారు కదా మంత్రులు పొన్నం సారు, వివేక్ సార్లు.
నమస్తే.
అంగట్ల ఎన్ని తీర్ల కూరగాయలు ఉంటాయో అన్ని తీర్ల హామీలు ఇచ్చి కూరగాయల అంగట్ల ప్రచారాలతోటి అలా గంప నింపినంత పనిచేస్తున్నారు ఇట్లా.
ఏమ్మా బాగున్నావా? ఎట్లున్నా దందా?
ఇక మంత్రి సార్లు ఇద్దరు ఈ కూరగాయలు అమ్మే అక్క దగ్గరికి పోయిరు. ఏం సంగతమ్మా, ఏమన్నా సమస్య ఉంటే చెప్పుమని వివేక్ సారు వినయంగా మంచిగానే అడిగిండాగో. ఈ అక్క ఏమన్నది ఇనురిగా.
ఏమ్మా నమస్తే. చెప్పండి, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి.
ఏం సమస్య? మసాలా పోతే మనం 2 రోజులు లైన్
ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం. వినండి.
గెలిపియాలనే గెలిపించినాము.
ఇంటిరా మసాలా బస్తాలకు 2 రోజులు లైన్లు ఉన్నామని చెప్తున్నది. అంటే యూరియా బస్తాలు ఇవ్వకుండా తిప్పలు పెట్టిరని చెప్పే వరకు ఇది ఎటో పోయేటట్టున్నదని పొన్నం సార్ సల్లగా వెళ్ళిపోయిండు ఆడికి వెళ్ళి. ఇక వివేక్ సార్ ఉండి యూరియా మనది కాదమ్మా సెంటర్ వాళ్ళు ఇయ్యాలి అనుకుంటా ఆడికించి సల్లగా సైడ్ అయిపోయిండు చూడురి.
చెప్పండి, ఏమైనా సమస్య ఉంటే చెప్పండి.
ఏం సమస్య? మసాలా పోతే మనం 2 రోజులు లైన్
ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం. వినండి.
గెలిపియాలనే గెలిపించినాము.
ఇక గీ అమ్మల దగ్గరికి పోయి ఎట్లుంది దందా అని అడిగిండు వివేక్ సారు.
అవునా? ఎట్లుంది దందా? బాగుందా?
ఎవరు?
మొత్తం వాళ్ళే ఉంటారు.
మీరు ఊరికే వస్తారా రోజు ఎట్లా?
అగోనట మొత్తం మంది తూప్రాను గజ్వేలోలేనట. అందరు ఆడికెళ్ళే వచ్చిరంటే మరి ఈడ ఓటు ఉందా అని అడగబట్టిండు పొన్నం సారు అనుమానం వచ్చి. అంటే ఈడ వీళ్ళకు ఓట్లు లేకుండా ప్రచారం చేసి దండుగు కదా అని అనుకున్నట్టున్నాడు సారు.
అందరూ
ఏ ఈడ ప్రచారం చేస్తే ఉత్తకతే ఉన్నట్టున్నదని వివేక్ సారు పొన్నం సారును పాప అని ముంగడి దోలకపోయిండు. ఇక గీ అక్క బెండకాయలు ఇస్తుంటే అగో వద్దు వద్దు అనబట్టే పొన్నం సారు.
పర్లేదు, ఇబ్బంది ఇక్కడ ప్రభుత్వం నుంచి మీకు ఏం చేయాల్సి ఉందో ఇక్కడ.
అయ్యో అక్క కూరగాయలు ఇస్తుంటే ఓ అర్ధ కిలోనో కిలోనో కొని గిరాకీ చేస్తే అయిపోవు కదా సారు, వాళ్ళు కూడా ఖుషి అవుతుంటే అటుకొచ్చి తిరిగిపోయారు, అర్ధగంట సేపు దందా ఖరాబు చేసిరని వాళ్ళు లోపల లోపల తిట్టుకోరా, ఏమైనా గిరాకీ చేస్తే అయిపోవు. ఇగో ఈడ చూడురి, గీ అవ్వ పొన్నం సార్ వచ్చి నిలబడ్డా కూడా ఆ లెవెలో నాకేందన్నట్టు ఆమె దందా ఆమె చేసుకుంటున్నది. అవ్వ కాంతలేకపోయే వరకు పొన్నం సారు చూసి చూసి మిరపకాయలు కారపేనమ్మా అని అడుగుతున్నాడు.
కారం మిరపకాయలా అంటే ఏంటి? కారమేనా?
ఎవ్వరు కొనకుంటేనే పోవాడు తిరిగి వట్టికొచ్చి రేట్లు అడిగి ఏమిటికి అడుగుతున్నావు అయ్యా అన్నట్టే అవ్వ గరమైనట్టుగా కానొచ్చింది. పొన్నం సారు ఈ కూరగాయల అంగట్ల ప్రచారం చేద్దామని ఐడియా ఇచ్చిన వాళ్ళు ఎవరింతకు? ఈడ మొత్తం తూప్రాను గజ్వేలోలే ఉన్నారు, జూబ్లీహిల్స్ ఓటర్లు ఎవరు లేనట్టున్నారు కదా. అయితే టైం ఖరాబ్ చేసుకోకుండా బస్తీలో పోయి ప్రచారం చేస్తే పోయినందుకు 10 గల ఓట్లనే వస్తుండే అని కామెంట్లు చేసుకుంటూ పోయిరట అంగట్ల కూరగాయలు కొనేటందుకు పోయిన నాన్ జూబ్లీహిల్స్ ఓటర్సు.
కారం మిరపకాయలా అంటే ఏంటి? కారమేనా? టమాటా చేస్తారు.
కోనసీమ జిల్లాలున్న రెగ్యులర్ మందుబాబులంతా అర్జెంటుగా మత్తు నిద్రలకెళ్ళి మేల్కొని మందు జాగ్రత్త పడితే బాగుంటుందేమో. ఎందుకంటే ఇంకో వారం 10 రోజుల్లా మీ మందుబాబులకు పెద్ద ముప్పు రాబోతుంది. ఏందంటారా, మీ జిల్లాలల్లున్న వైన్ షాపుల ఓనర్లు వాళ్ళ డిమాండ్లు తీర్చకుంటే షాపులు బంద్ పెడతారట. నిన్న అమలాపురంలో మీటింగ్ పెట్టి మరీ వార్నింగ్ ఇచ్చిర్రు గీతీర్లా. ఇన్నొద్దులు సమస్యలంటే మందు కొనుక్కొని తాగేటోళ్లకు మందు అలవాటైనోళ్ళకే ఉంటాయి అనుకున్నాం గాని ఎవరి కష్టాలు వాళ్ళకన్నట్టు వైన్స్ ఓనర్ల కష్టాలు వాళ్ళకున్నాయట. అంబేద్కర్ కోనసీమ జిల్లా వైన్ షాపుల ఓనర్లట వీళ్ళంతా. మా డిమాండ్లకు పరిష్కారం చూపెట్టకుంటే జిల్లా వ్యాప్తంగా వైన్స్ షాపులు బంద్ పెట్టి నిరసనకు దిగుతామని శుతిమెత్తడి వార్నింగ్ ఇస్తున్నారు గిట్లా.
గెజిట్లో టెండర్లో పాల్గొనేటప్పుడు మాకు 20% ఇస్తున్నారు. డ్రా తర్వాత మేము షాపు రన్ చేసేటప్పుడు చూస్తే 9.5 వచ్చింది. మేము ఫైట్ చేయగా ఉన్నతాధికారులకి విజ్ఞప్తులు అందేవగా, అసోసియేషన్ ద్వారా అందేవగా వాళ్ళు ఇంకా 4% పెంచారు. ఫిబ్రవరి నెలలో వచ్చింది అది. దాంతో టోటల్ 13.5 వస్తుంది. ఈ 13.5 కూడా చాలా విపరీతంగా లాసులో ఉన్నాయి.
అది మ్యాటరు. మార్జిన్ 20% ఇస్తామని గజెట్లుంటే ఇప్పటికి కూడా ఇంకా 14% ఇస్తుర్రట. గజెట్ల లేని పర్మిట్ రూమ్ల పైకం కూడా కట్టమంటుర్రట.
రాకడ తక్కువ పోకడ ఎక్కువ అవుతుంది. ఒక్కో వైన్స్ మీద నెలకు 2.5-3 లక్షలు మీద పడుతున్నాయి. అయినా సరే ప్రజాసేవే మా ధ్యేయం కాబట్టి నష్టాలు మీదేసుకొని ఆ భారాన్ని మోస్తున్నామని వచ్చిండ్రు. ఇప్పటికన్నా గజెట్ల చెప్పినట్టు 20% మార్జిన్ ఇస్తారా, వైన్స్లు బంద్ పెట్టమంటారా అని చిన్నగా సీరియస్ అవుతున్నారు.
మేము ఈ రకరకాల ఇబ్బందులకి గురవుతూ నష్టాల్లో మేము వ్యాపారం కొనసాగిస్తున్నాం. అయితే గవర్నమెంట్ దయించి మాకు ఏదైతే ప్రామిస్ చేసినటువంటి 20% మార్జిన్ని మాకు ఇచ్చినచో ఎదర మేము కొంచెం దీన్ని మా యొక్క వ్యాపారానికి ఊరటగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఏ విధమైన అభ్యంతరం లేకుండా సహకరించగలం.
కానీ వైన్ షాపుల ఓనర్లు అంటే ఏ వాళ్ళకేందన్నా కిస్మత్ అంటే వాళ్ళదే అనుకుంటారంతా. తాగేటోళ్లే లాస్ అవుతారన్న చాలా తప్పర్థం చేసుకుంటున్నారు ఇన్నొద్దులు. ఎంత చెట్టుకు అంత గాలన్నట్టు మందమ్మేటోళ్ళకు కూడా కష్టాలున్నాయి అన్నట్టు. ఇక ఈ Konaseema liquor and wines dealer association సభ్యులంతా కూడి అక్కడి ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేసిర్రు. చూసిర్రు కదా, మరి కోనసీమ జిల్లా మందుబాబులు జరా ముందు జాగ్రత్త పడి వైన్స్లు బంద్ కాకముందే మాలు తెచ్చిపెట్టుకోర్రి, లేదంటే కరోనా టైంలో మందు కష్టాలు సోంటి కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి దున్నపోతుల ఆట చూడమ్మో మా యాదవులది, ధూమ్ధామ్ ఆట చూడమ్మో మా యాదవులది. సదరు పండుగ వచ్చిందంటే ఏనైనా ఈ పాట వినిపించాల్సిందే. ఇంకా చెప్పాలంటే సదరు పండుగ అధికారిక గీతం లెక్క అయిపోయింది. సదరు పండుగ అరొక్క జాగల ఈ పాట మోతలు మోగుతూనే ఉంటది. ఆంధ్రాల సంక్రాంతికి కోళ్ల పందాలు ఎట్లనో, దీపావళి పండుగ, కార్తీక మాసంలో పట్నపోళ్లకు, పట్నం చుట్టుముట్టున్న ఊర్లల్లో యాదవన్నలు సదరు పండుగను గట్ల చేస్తారు. ఇక వాళ్ళ ఆట పాట మామూలుగా ఉండదు. మరి సంగారెడ్డిలో ఎట్లయిందో చూసేద్దుమా?
అబ్బో జగ్గారెడ్డి సార్ను చూడురి, ఎగిరి ఎగిరి చెమటలు గారుతున్నాయి కదా. టీషర్ట్ అంతా తడిచిపోయింది, అయినా ఊపు తగ్గుతలేడు సారు, మొసపోసుకుంటేనే స్టెప్పులు వేస్తున్నాడు పో. ఆహా, జగ్గారెడ్డి సార్ పాట మీద జగ్గన్న సార్నే ఎగిరిస్తున్నారు కదా యాదవన్నలు. సెల్ఫ్ పాటనే కావచ్చు, డ్యాన్స్ రఫ్ ఆడిస్తున్నాడు సారు. ఇటు చూడురి, మైకేల్ జాక్సన్ మళ్ళా పుట్టిండు అనేటట్టు స్టెప్పులు వేస్తున్నాడు పో సారు. ఇటు చూడురి, పక్క పొంటున్నోళ్ళు ఎగిరి ఎగిరి నెరిపడుతున్నారు కానీ సార్ అయితే దమ్ము తీస్తలేడు, దుమ్ము రేపుతున్నాడు పో. సంగారెడ్డిలా పెద్ద గొల్ల సదరుత్సవం పేరుతోటి యాదవన్నలు సదరు సంబురాలు చేసిరు. ఇక దున్నరాజులను సింగారిచ్చి వాటితోటి విన్యాసాలు చేపించిరు.
అగో ఆ సంబరాలకు పోయి జగ్గన్న సార్ ఇట్లా ధూమ్ ధామ్గా ఎగిరిండు అన్నట్టు. అయితే దీపావళి పండుగ అంటే దునియంతా పటాకులు కాలుస్తారు, నోములు నోముతారు, లచ్చిందేవి పూజలు కూడా చేస్తారు కదా, స్వీట్లు కూడా తినిపించుకుంటారు, గిఫ్టులు కూడా ఇచ్చుకుంటారు. కానీ హైదరాబాదు దాని చుట్టుముట్టున్న ఊర్ల పొంటి దున్నపోతులు ఆడిచ్చే సదర్ పండుగ కూడా ఉంటుంది. యాదవన్నలు కోరమీసాలు మెలేసి దున్నపోతులను కుంకుమ బొట్లతోటి బుదిచ్చి కాళ్ళ గజ్జలు కట్టించి వాటితోటి విన్యాసాలు చేపించుకుంటా మస్తుగా ఆడిస్తుంటారు అన్నట్టు ఇట్లా.
చాలా మంది ఇంటికి తాళమేసి ఆ తాళం చెవిని ఏడ పెడతారు? ఊర్లల్లో అయితే దిగుట్ల పెడతారు, సజ్జ మీద కూడా పెట్టేటోళ్ళు ఉన్నారు, లేదంటే తులసి కుండుంటే దాని కింద పెడతారు. ఇక సిటీలలో అయితే ఇంటి ముంగట షూర్యాకులలో పెడతారు, పూల కుండీల కింద కూడా పెడతారు. ఇవే మనందరికీ తెలిసిన తాళం చెవులు దాచే సీక్రెట్ జాగలు. ఇట్లా తాళాలు దాచే జాగలు దొంగలకు తెలివయన్నట్టే మనం ఉంటాం, కానీ వాళ్ళు మనకంటే భలే హుషారుంటారు. అసలు తాళం బలగొట్టి ఆయాస పడకుండా అల్కగా ఇంటి మనుషులకే ఎట్లా దోసుకొని పోయిండో చూడుర్రి.
తాళం చెవి దిగుట్ల దాస్తే ఎంత మోసం అవుతుందో చెప్పే ముచ్చటిది. పాపంకి అక్క బొలబొల ఏడుస్తున్నది చూస్తురా, ఇంట్లో దొంగలు పడి దోసుకపోయి రెనగో లబలిబ మొత్తుకుంటున్నది ఇట్లా.
వాళ్ళ కడుపు కాలుతాయా నాయనో, ఓ నాయనో దేవుడా.
మహబూబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి కాడుండే గీ అక్క ఎప్పటోళ్ళ ఇంటికి తాళం పెట్టి తాళం చేయిని దిగుట్ల పెట్టి తెలిసిన వాళ్ళ ఇంటికి పోయిందట. ఇక దిగుట్ల పెట్టిన తాళం తీసుకొని పోవుడు ఎంత అలకటి పని ఏం కథ. దొంగోడు ఎక్కువ కష్టపడలే, చక్కగా తాళం తీసుకొని ఇంట్లో దాచిన 6 తులాల బంగారం, 17 తులాల వెండి, చేతికి దొరికిన నగదు పైసలు సదురుకొని పోయిండట. ఇక ఊరికి పోయి తెల్లారి ఇంటికి వచ్చిన ఈ అక్క తాళం తీసుకొని ఇంట్లోకి పోయి చూస్తే ఇంట్లో దొంగలు పడ్డారన్న సంగతి ఎరకైంది. గావరైపోయి లోపల అటక మీద డబ్బాల దాచిపెట్టిన బంగారం ఉన్నదని పోయి చూసుకున్నది. డబ్బాలన్నీ ఖాళీ కనబడే వరకు ఇక వానింట్లో గంపగొట్ట వాని కాలు చేతులు పడిపోయినా కొంప కొల్లేరు చేసిపోయిర్రు అనుకుంటా శోకం పెట్టింది ఇట్లా.
ఒక తాడు, ఒక సుట్ట రింగు, మన లక్ష్మీ దేవత రింగు ఒకటి, చంద్రహారం ఒకటి, కాళ్ళ పట్టీలు, అన్ని 6 తులాలు ఉంటాయి సార్.
ఇక పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదిస్తే వాళ్ళు కేసు రాసుకున్నారట. ఊర్లోకి బయట వాళ్ళు వచ్చి దొంగతనాలు చేసేంత సీన్ ఉండదు. దిగుట్ల తాళాలు పెడితే తీసుకొని లోపలి పోయేంత ధైర్యం కూడా బయట వాళ్ళు చేయరు. పక్కా ఊరోళ్ళు, అది కూడా ఎవడో తెలిసినోడే చేసి ఉంటాడని ఇక పోలీసు వాళ్ళు అనుమాన పడుతున్నారట. చూసిరా, తాళాలు దొంగలకు తెలిసే జాగాలో పెడితే ఎంత మోసం అవుతుందో.
ఇట్లయింది నాకే నాయనో.
పెళ్లి చేసుకోకుండా ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి కలిసి బతుకుతే అవ్వా గిదేం పోయే కాలం వీళ్ళకు, పెళ్లి పెటాకులు లేకుండా ఎట్లా కలిసి ఉంటారు అని భవిష్యత్రంగా చూస్తుందమ్మ మన సమాజం. అది బయట దేశాలలో నడిచే కల్చర్ అని మన వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. కానీ పెళ్లి చేసుకొని కలిసి బతికేటోళ్ళనే చిత్రంగా చూసే సమాజం మన మధ్యలోనే ఉందన్న సంగతి మీకు తెలుసునా? అవులా, అసలు పెళ్ళంటే ఏందో తెలియని మనుషులున్నారు మన నాగర్ కర్నూలు జిల్లాల.
పెళ్ళంటే తెలియనోళ్ళు పెళ్లి చేసుకునేటోళ్ళను చిత్రంగా చూసేటోళ్ళని చెప్పి గీళ్ళెవలో పెళ్లిళ్ళు చేసుకునేటోళ్ళని చూపెడుతున్నారేంది అనుకుంటున్నారులే. వీళ్ళ ముచ్చట్నే ఇది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట అడవులల్లో బతికే చెంచులట వీళ్ళంతా. బయట అందరి లెక్క పెళ్లిళ్ళు చేసుకునే పద్ధతి అసలే ఉండదట వీళ్ళ దాంట్లో. నచ్చిన వాళ్ళతో కలిసి బతుకుడేనట. అదే మన తాన లివింగ్ టుగెదర్ అని కల్చర్ ఉంటుంది చూడు, సహజీవనం అంటుంటారు. గా కల్చర్ ఉంటుందట వీళ్ళ చెంచుగూడాలల్లా. అయితే ఇట్లా కలిసి బతికే జంటలకు వాళ్ళ చెంచుగూడాల పెద్దలకు నచ్చజెప్పి 111 మంది జంటలకు ఒక్కపారే గిట్ల లగ్గాలు చెప్పించిర్రు గీ వనవాసి కళ్యాణ పరిషత్ సంఘపోలు నిన్న. అసలు పెండ్లనేదే తెలియనోళ్ళట వీళ్ళంతా. కొంతమందికి తెలిసినా చేసుకుంటందుకు పైసలు ఉండని పరిస్థితి. అందుకే ఈ వనవాసి కళ్యాణ పరిషత్ సంఘపోలే పెళ్లి పెద్దల లెక్క జరిపిస్తున్నారట. ఇదివరకు కూడా ఓ పారి చేసిరట.
గిరిజనులు, చెంచు గిరిజనులు కొండల్లో కోనల్లో ఉండే వాళ్ళకి వాళ్ళు సహజీవనం చేస్తున్నారు. కొంతమంది గర్భిణీలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి చేసుకునే స్తోమత లేదు, అందులో సాంప్రదాయం కూడా మర్చిపోతున్నారని 144 జంటలకు చేశాము.
ఇక గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు, మాజీ హర్యానా గవర్నర్ బండారి దత్తన్న, హైకోర్టు జడ్జిల కాడికెళ్ళి అతిథుల లెక్క హాజరుపడ్డారు ఈ చెంచుల లగ్గాలకు. అయితే లివింగ్ టుగెదర్ అనే కల్చర్ బయట దేశాలకెళ్ళి మనకు వస్తుందని అనుకుంటారు చాలా మంది. కానీ మనకు తెలియకుండా వెనకటి సంది మన నడమనే ఉందన్న ముచ్చట చిత్రం అనిపిస్తుంది. అదట్లా పెడితే ఇటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఉన్న శివాలయంలో కూడా 24 మంది జంటలకు ఒక్కపారే పెళ్లిళ్ళు జరిపించిర్రు అక్కడి తిలక్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు. అయితే వీళ్ళు కూడా ఇంతకుముందు చెంచోళ్ళ లెక్క పెళ్ళంటే తెలియనోలేనా అనేరు. మళ్ళా వీళ్ళకి అన్నీ తెలుసు, కానీ చేసుకుంటందుకు పైసలు లేక ఆగిపోయిన పేద కుటుంబాలట వీళ్ళంతా. ఇక బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సార్ సమక్షంలో ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు దగ్గరుండి లగ్గాలు చేసిరన్నట్టు.
మామూలుగా లీడర్లు హీరోల ఫోటోలు కటౌట్లకు పాలాభిషేకాలు చేస్తుంటారు వాళ్ళ ఫ్యాన్స్. డైరెక్ట్గా వాళ్ళకే పాలాభిషేకాలు చేసే ఛాన్స్ దొరకదు కదా. ఏదో మన మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సారాసొంటోళ్ళు తప్పితే వేరేటోళ్ళకి అట్లా ఛాన్సే ఇయ్యరు. అయితే గా లీడర్ లెక్క మారిన సినిమా హీరో గారు వాళ్ళ అభిమానులకు ఆ ఛాన్స్ ఇచ్చిండట. ఇక చూడుర్రి, వందల కొద్ది లీటర్ల బర్రె పాలతోటి ఎట్లా అభిషేకం చేసిర్రో.
పాలాభిషేకాలంటే పల్సగా నీళ్లు కలిపి కల్తీ చేసిన పాలతోటి చేయంగా చూస్తుంటాం మన తాన. కానీ బీహారోళ్ళకు అసోంటి కల్తీ అభిమానాలు చూపించుడు తెలియనట్లుంది. ఇగో అరరే వీళ్ళ అభిమానాలు సల్లగుండా చూసిర్రా చిక్కటి బర్రెపాలను ఎట్లా నేలపాలు చేస్తుర్రో. ఏకంగా 400 లీటర్ల పాలతోటి గడిగి పావనం చేసిర్రు ఈ సారును. మాజీ సీఎం లాలూ ప్రసాద్ సారోళ్ళ ఆర్జేడీ పార్టీలో చేరిండు ఈ కేసరి లాల్ యాదవ్ అనే భోజ్పురి హీరో. ఎంబటే చాప్రా నియోజకవర్గంలోకెళ్ళి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మొన్న నామినేషన్ వేసి నియోజకవర్గానికి రాగానే గిట్ల కూసోబెట్టి అభిషేకాలు చేసిర్రు అభిమానులంతా. ఆడికే ఒడవలే, హీరో గారిని 5 లక్షల ఇలువగల పైసల చిక్కలతోటి తులాభారమేసిండ్రు. పైసలంటే మళ్ళా పనికొస్తాయి, తీసుకొని పంచుకుంటారేమో. కానీ 400 లీటర్ల పాలు వట్టిగా నేలపాలే కదా. అవే పాలను ఇదే లీడర్ పేరు మీద ఎవరన్నా పేదోళ్లకు వంచితే ఎంత బాగుండు. పాలతోటి తానం చేపిస్తే పావనమై పునీతుడైండా అని కమెంట్లు చేస్తున్నారట అక్కడ కమలం పార్టీ లీడర్లు. సినిమాలకేలొచ్చిన గిసోంటి ఏషగాలేషాలు బొచ్చడు చూసినామని మస్తు సెటైర్లు కూడా వేసుకుంటున్నారట. ఏదో వాళ్ళ అభిమానం వాళ్ళు చూపించుకుంటే వీళ్ళకేమైతుందో అని ఆర్జేడీ పార్టీ వాళ్ళు కౌంటర్లు వేస్తున్నారు. కానీ ఎవరన్నా రాజకీయాలకు దిగుతున్నారంటే బురద గుంటలకు దిగుతున్నారని అంటుంటారు. మరి ఎట్లయినా అంటేది బురదేనా, అభిషేకాలు చేసుడెందుకో, చేస్తే గీస్తే రాజకీయాలకు రామ్ రామ్ చెప్తే చేయాలగాని అని కామన్ పబ్లిక్ అనుకోబట్టిండ్రట వాళ్ళ. పెట్రోల్ డీజిల్ అసోంటి ఇంధనాలు పోయిందే బండ్లు నడవన్నట్టు పొద్దు పొద్దుగాలనే పొట్టల 2 పెగ్గులు పడిందే డ్రైవింగ్ డ్యూటీకి ఎక్కరు కొందరు ఆటో వాలాలు. 4 సీటర్ ఆటోల 10 మందిని, 7 సీటర్ ఆటోల 20 మందిని ఎక్కియపోతే బండి ముంగటికి పోనే పోదు. అట్లా కెపాసిటీకి మించి కొంటపోద్దు, మందు కొట్టి డ్రైవింగ్ చెయ్యొద్దు అని ఎంత చెప్పినా ఇంటలేరు ఆటో వాలాలు అని ఎట్లా వార్నింగ్ ఇచ్చిండో చూడురికి ఎస్ఐ సారు. కలుపు కూళ్ళకు పోయేటోళ్ళు, పత్తులేరబోయే ఆడోళ్ళు, అడ్డమీద కూలీలను ఆటోలు, ట్రాలీ ఆటోలు, బొలెరో బండ్లు, ట్రక్కులల్లా కోళ్ళం గుక్కినట్టు కుక్కి కొంటపోతుంటారు. మీరు చూసే ఉంటారు కూడా. నలుగురు ఎక్కే ఆటోలో 10 మందిని కొంటపోతే టక్కర్లు కాకుండా ఏమైతే చెప్పుర్రి. పాపం కూలీ పైసలు వస్తాయని ఆశకు పోతే ప్రాణాలే పోతున్నాయి చాలా మంది. అయితే ఇట్లా జరుగుతుందని తెలిసినా కూడా అటు రవాణా శాఖ వాళ్ళు కానీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ పెద్దగా పట్టించుకోరు. వాళ్ళకు అంతకంటే పెద్ద ఇంపార్టెంట్ పనులు ఉంటాయి కదా మరి. కానీ నేను అట్లా కాదు, నా నోటీస్కి వస్తే నో కాంప్రమైజ్ అని ఓవర్లోడ్ తోటి పోయే ఆటోలను, లిక్కర్ లోడింగ్ అయిన డ్రైవర్లను నిలబెట్టి ఎట్లా వార్నింగ్ ఇస్తుండో చూడుర్రి.
ఇది నాలుగోసారి మీకు. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఒక్కొక్కరు 20 మందికి తక్కువ వేయడం లేదు రైతులు ఎవరు కూలోళ్ళను. నిజమా కాదా ఇది? నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీ రూట్లో నల్లచెరువు నుంచి కదిరికి తిరిగే రూట్లో చాలామంది తాగి నడుపుతున్నారు. ఇది నిజమా కాదా?
సత్యసాయి జిల్లా నల్లచెరువు ఎస్ఐ మక్బూల్ సారీనే ఇంతకు ముందే 4 మాటల వార్నింగ్ ఇచ్చినా ఇంటలేరట. ఈసారి ఎవరన్నా తాగి ఆటో నడిపినా, కెపాసిటీకి మించి మందిని ఎక్కించుకున్నా తోడకలు తీస్తా, కేసులు పెడతా అని మస్తు సీరియస్గా వార్నింగ్ ఇచ్చిండు.
నేను మీకు ఇది ఫైనల్గా వార్నింగ్ ఇస్తున్నాను. ఇక మీదట నాకు మీరు హైవేలో పోయే బండ్లలో 15 మంది 20 మంది ఆటో డ్రైవర్లు కనుక నాకు ఏమన్నా కనబడినారంటే ప్యాసింజర్లు వేసుకొని ఖచ్చితంగా మీ మీద కేసు కట్టి ఆటో సీజ్ చేస్తాను.
సేమ్ గిట్నే 15 రోజుల కిందట తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి ఎస్ఐ సతీష్ సార్ కూడా వార్నింగ్ అసొంటి కౌన్సిలింగ్ ఇచ్చిండు.
ఓవర్లోడ్ కింద ఉన్న సిట్టింగ్ కెపాసిటీ కంటే ఎక్కువ మంది ఎక్కకుండా కూలీలకు వెళ్ళాలని వాళ్ళని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేసి వాళ్ళ ఆ బండ్లకు సంబంధించి మేము ఆపిన బండ్లకు సంబంధించి ఫైన్లు కానీ ఇన్సూరెన్స్ కానీ లైసెన్సులు కానీ అన్ని పేపర్లు అన్నీ చెక్ చేసేసి లేని వాటికి అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాతనే ఆ వెహికల్స్ని పంపించడం జరుగుతుంది.
ఇంకోసారి ఇట్లా జరిగినా మ్యాటర్ సీరియస్ ఉంటుందని మస్తు వార్నింగ్ ఇచ్చిండు. మరి లేకుంటే ఏందోల్లా కుక్కలను కోళ్ళను ఎక్కించుకున్నట్టు కుక్కి కుక్కి ఎక్కిస్తుంటారు కూలోళ్ళనైతే. గట్ల వేస్తే యాక్సిడెంట్లు కావా చెప్పుర్రి. ఇంకా తెల్లారంగానే వైన్స్ తెరుసుడే ఆలస్యం అన్నట్టు 90 కొట్టినాకనే డ్యూటీ ఎక్కుతుంటారు కొందరు మేధావి డ్రైవర్లు. పనైనాక నిమ్మలంగా ఇంటికాడ తాగితే ఏం పోతుంది, ఏదో కొట్టుకపోయినట్టే అగడబడ్డట్టే తాగుతుంటారు తెల్లారంగానే. అసలు 100కి 70 యాక్సిడెంట్లు జరుగుతుందే తాగుడుతోటన్న సంగతి మర్చిపోతున్నారు.
వాహన డ్రైవర్లకు ముఖ్యంగా ఆ ఓనర్లకు ఎక్కువ మందిని ఎక్కించుకొని పోవద్దు అని చెప్పేసి హెచ్చరించి వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి పంపించడం జరిగింది.
విఆర్టీ స్మార్ట్ వార్తలు రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.